అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా అంబాజీపేటలో మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు విత్తనాల ఇంద్రశేఖర్ అధ్యక్షతన వైఎస్ఆర్సీపీ మండల స్థాయి విస్తృత సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో పాల్గొన్న పి గన్నవరం నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ కోఆర్డినేటర్ గన్నవరపు శ్రీనివాస్ మాట్లాడుతూ ఎన్నికల సందర్భంగా రాష్ట్రంలోని మహిళలకు అనేక హామీలు ఇచ్చిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా మహిళలను మోసం చేస్తూ దుష్ట పరిపాలన సాగిస్తుందని ఎద్దేవా చేశారు. గత ప్రభుత్వాన్ని నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలోని మహిళల అభివృద్ధిని ఆకాంక్షించి ప్రత్యేకంగా అనేక సంక్షేమ పథకాలను అమలు చేస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో నడుస్తున్న ఈ ప్రభుత్వంలో మహిళలపై అన్యాయాలు, అత్యాచారాలు, అక్రమాలు ఎక్కువై పట్టించుకోవడం లేదని విమర్శించారు. అదేవిధంగా గత ప్రభుత్వంలో విద్యార్థులకు అమ్మఒడి, విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ పేరిట విద్యార్థుల బంగారు భవిష్యత్తుకు బాటలు వేస్తే ఈ ప్రభుత్వం ఆ హామీలను నెరవేర్చకుండా తుంగలో తొక్కిందని అన్నారు. ఈ నెల పన్నెండవ తారీఖున వైఎస్ఆర్సీపీ ఆవిర్భావ దినోత్సవ సందర్భంగా పార్టీ అధినేత వైఎస్ జగన్ పిలుపు మేరకు యువత పోరు పేరిట కార్యక్రమం తలపెట్టడం జరిగిందని, ఆ రోజున అమలాపురం కలెక్టరేట్ కార్యాలయం నందు విద్యార్థులు తల్లిదండ్రుల తరఫున పోరాటం చేయడానికి శ్రీకారం చుడుతున్నామని గన్నవరపు శ్రీనివాస్ విలేకరులకు తెలియజేశారు. ఈ సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పాముల రాజేశ్వరీదేవి, రాష్ట్ర అధికార ప్రతినిధి చనిపోయిన శ్రీనివాస్, కుడుపూడి భరత్ భూషణ్, ఎంపీపీ దొమ్మేటి వెంకటేశ్వరరావు, జెడ్పీటీసీ బూడిద వరలక్ష్మి, పలువురు నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
విద్యా దీవెన, వసతి దీవెన, ఫీజు రియంబర్స్మెంట్ ఇలాంటి మూడు పథకాలు కూడా కొనసాగిస్తూ ఆయన పాలన చేస్తే ఈవేళ వచ్చినటువంటి కూటమి పార్టీ, కూటమి ప్రభుత్వం ఎవరికి కూడా ఫీజు రియంబర్స్మెంట్ లేదు, వసతి దీవెన లేదు, విద్యా దీవెన లేదు. అమ్మఒడి అటకెక్కేసింది. నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, నీకు పదిహేను వేలు, ఎంతమంది ఉంటే అంతమందికి పదిహేను వేలు అని చెప్పడం జరిగింది. ఏం చేశారు? అన్నీ కూడా తుంగలోకి తొక్కారు. అదే ఉద్దేశంతో మనం అందరూ కూడా మన అధ్యక్షుడు గారి పిలుపు మేరకు మీరందరూ కూడా రేపు పన్నెండవ తారీఖున మన పార్టీ ఆవిర్భావ దినోత్సవం విజయవంతంగా పూర్తి చేసుకుని మరి మీరందరూ కూడా మన జిల్లా పార్టీ అధ్యక్షులు, మాజీ మంత్రివర్యులు పెద్దలు పినిపే విశ్వరూప్ గారి యొక్క పిలుపు మేరకు మన అమలాపురం కలెక్టరేట్ కార్యాలయంలో ఒక వినతి పత్రం మనం సమర్పించాలి. యువతి యువకుల, విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా తోడుకుని మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా కలుపుకుని మన యొక్క యువత పోరైనటువంటి నిరసన కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని ఈ సభాముఖంగా మీకు తెలియపరుచుకుంటున్నాను. మీరందరూ కూడా సన్నద్ధులై ఆ కార్యక్రమాన్ని కూడా విజయవంతం చేయాలని నా రెండు చేతులు జోడించి మీ అందరికీ కూడా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మరి యొక్క విషయం ఏమిటంటే, ఇవాళ ఇక్కడ మండల పార్టీ ఈ విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసిన విషయం ఏమిటంటే, గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి వరకు కూడా పదవుల నియామకాలు అనేవి జరుగుతున్నవి. పూర్వం ఏం జరిగిందో ఎలా జరిగిందో మనకంతా తర్వాత విషయం, మనకు అవన్నీ వద్దు. కానీ ఇక్కడ పార్టీకి ఎవరైతే కష్టపడి పనిచేస్తున్నారో, ఎవరైతే ఉత్తేజంగా ముందుకు వెళ్తున్నారో, ఎవరైతే పార్టీ కోసం కష్టించి పనిచేస్తున్నారో వారందరినీ గుర్తించి వారికి సంబంధించినటువంటి ఆ సామాజిక సమీకరణాలను గుర్తు చేసుకుని ఈ మండలంలో ఉన్నటువంటి మండల పార్టీ అధ్యక్షులు, ఈ మండలంలో ఉన్నటువంటి పెద్దలు అందరూ కలిసి వారికి నియామకాలు చేసేలాగా మరి మీరు చేస్తారని ఈ సభాముఖంగా నేను తెలియపరుచుకుంటున్నాను. గ్రామ కమిటీలు మీరు చాలా కాలం నుంచి కూడా మరి మీరు బాధ్యతలు తీసుకుంటున్నారు కాబట్టి, పనిచేస్తున్నారు కాబట్టి మీరు చేస్తే చేయండి, లేదంటే మీకు పదోన్నతి కల్పించే బాధ్యత ఇటు మండల పార్టీ అధ్యక్షుల వారికి నేను అప్పచెప్తాను. మీరందరూ కూడా ఆ మండలంలో ఏవైతే వివిధ విభాగాలు ఉన్నాయో వాటిల్లో కూడా మిమ్మల్ని పదోన్నతి కల్పిస్తారని ఈ సభాముఖంగా మీకు తెలియపరుచుకుంటున్నాను. ముందుగా మండలం నుంచి కిందకు వద్దాం, పైకి వెళ్దాం. ఎలాగంటే గ్రామ పార్టీకి సంబంధించినటువంటి గ్రామ పార్టీ అధ్యక్షుడు, నలుగురు ప్రధాన కార్యదర్శులు, నలుగురు కార్యదర్శులు, మళ్ళీ దాంట్లో అనుబంధ విభాగాల్లో మూడు, ఒకటి రైతు విభాగం, రెండు మహిళా విభాగం, మూడు యూత్ విభాగం. వాటికి అధ్యక్షులు ఉంటారు ముగ్గురు కూడా. మండలం గ్రామంలో గ్రామ పార్టీ అధ్యక్షులు, వారి కింద ప్రధాన కార్యదర్శులు నలుగురు, కార్యదర్శులు నలుగురు ఉండడం జరుగుతుంది. అలాగా పదకొండు మంది గ్రామాల్లో నియామకాలు చేసుకోవచ్చు ఒక గ్రామ పంచాయతీ ఏరియాలో. అలాగనే కాకోకుండా మండలానికి వచ్చేటప్పటికి మండల పార్టీ అధ్యక్షుడు, ఇద్దరు ఇద్దరు ఉపాధ్యక్షులు, ముగ్గురు ప్రధాన కార్యదర్శులు, కార్యదర్శులు ఐదుగురు, ఏడుగురు కార్యవర్గ సభ్యులు, అలాగే టోటల్ గా పద్దెనిమిది మంది వారిని నియామకం చేసుకోవచ్చు. అలాగనే కాకోకుండా మరి మన అటు ఇరవై ఏడు అనుబంధ విభాగాలు ఉన్నాయి మన మండలంలో. ఒక బూత్ కమిటీ అధ్యక్షుడు ఒకరు ఉంటారు. అలాగే ఇరవై ఎనిమిది సంబంధించినటువంటి ఇరవై ఏడు వాటికైతే పదిహేడు మంది కార్యవర్గ సభ్యులతో ఎన్నుకుని మొత్తం టోటల్ గా నాలుగు వందల అరవై మందికి పదవులు నియామకాలు చేసుకునేటువంటి పరిస్థితి ఏర్పడుతుందని, అలాగే గ్రామాల్లో కూడా పదకొండు మందిని చెప్పిన నియామకం చేసుకుంటే వారికి సుమారుగా నాలుగు వందల ముప్పై మందిని నియామకం చేసుకోవచ్చని టోటల్ గా సుమారుగా దగ్గరగా తొమ్మిది వందల మందిని మనం ఈ మండలంలో పదవుల్లో నియామకాలు చేసుకోవచ్చు. అలాగనే కాకుండా నియోజకవర్గం అనుబంధ విభాగ అధ్యక్షులు ఎనిమిది మంది ఉన్నది. ఆ పదవులు
ఇవాళ ఒక మీ మొన్న మన ఒక మీటింగ్ లో కూడా ఆయన కూడా చెప్పడం జరిగింది, కొంతవరకు కార్యకర్తలు నిర్లక్ష్యంగా అవటం అన్నది వాస్తవం. ఏం చేయాలంటే ఆయన ఒక వాలంటరీ వ్యవస్థని మానస పుత్రిక వర్ణించడం జరిగింది. వాలంటరీ వ్యవస్థని వాలంటరీలో ఉన్న వాలంటరీ ఎవరైతే ఉన్నారో ఆ యాభై ఏళ్ళకి అందులో Y S R party, T D P, Janasena, B J P ఏ పార్టీ ఉన్నా కూడా అందరికీ నేరుగా ఇంటికి పట్టుకెళ్లి మన సంక్షేమ ఫలాలు పథకాలన్నీ కూడా అందించడం జరిగింది, జరుగు జరిగే విధంగా కృషి చేశారు. కానీ దురదృష్టవశాత్తు మనం ఓడిపోవడం జరిగింది. కానీ ఓడిపోవడం కూడా మన ఇవాళ forty percent vote percent vote vote bank మనం ఇవాళ మన పార్టీ ఉంది. వాళ్ళు ముగ్గురు కలిపి ఒక టెన్ పర్సెంట్ ఓట్లు సాధించుకుని ఇవాళ పీఠం ఎక్కి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నారు. ఇవన్నీ కూడా మనం గుర్తుంచుకుని రేపు రాబోయే ఏ ఇరవై ఏళ్ళు వచ్చినా ఇరవై తొమ్మిదిలో వచ్చినా మనందరం కూడా కష్టపడి ఈ వైఎస్ఆర్ పార్టీని విజయానికి కృషి చేసి, అదేవిధంగా కోఆర్డినేటర్ గా ఉన్నటువంటి మన గన్నవరం శ్రీను గారిని అత్యధిక మెజార్టీతో నెగ్గించుకుని తేనే ఆ విధంగా మనం రాష్ట్రంలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని మనం ముఖ్యమంత్రిని చూడగలుగుతాం. ఆయన అక్కడ ముఖ్యమంత్రిగా ఉంటేనే ఇవాళ బడుగు బలహీన వర్గాలకి పేద ప్రజలందరికీ కూడా సంక్షేమ పథకాలు అందుతాయి. అవన్నీ కూడా మనం గమనించి భవిష్యత్తులో అందరం కూడా కష్టపడి పనిచేసి మన గన్నవరం నుంచి శ్రీనివాసరావు గారిని మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకునే విధంగా మిమ్మల్ని అందరినీ కష్టపడి పని చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి తమ్ముడు శేఖర్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
Thank you గారు, thank you very much అండి.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు పిలుపు మేరకు పి గన్నవరం నియోజకవర్గ ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం తలపెట్టడం జరిగింది. దానికి మరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా సోదరీమణులు, మరి నాలుగు మండలాల్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా విచ్చేసి అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి వారికి ఈ మీడియా మిత్రుల ద్వారాగా శుభాకాంక్షలు తెలియపరచుకుంటున్నాం. అలాగే మీ అందరికీ తెలుసు, ఇంటికి వెలుగు మహిళ. అలాంటి మహిళలకు మాట ఇచ్చి మడమ తిప్పినటువంటి నాయకుడు ఈ కూటమి పార్టీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. ఎందుకు మాట తప్పారు, మడమ తిప్పారు అని ఎందుకు అంటున్నానంటే, మన రాజమండ్రి వచ్చి మరి ఆ రోజున మేనిఫెస్టో విడుదల చేసి దాంట్లో సూపర్ సిక్స్ అనేటువంటి ఒక నామకరణం చేయడం జరిగింది. ఏమని అన్నారంటే, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి మహిళలకు కూడా ఉచిత బస్సు ప్రయాణం అనేటటువంటిది మేము ఏర్పాటు చేస్తామని అని అన్నారు. దానిని తొంగలోకి తొక్కడం జరిగింది. అలాగనే కాకోకుండా మహాలక్ష్మి నిధి అన్నారు. ప్రతి ఇంట్లోనే ఉన్నటువంటి మహిళా మహిళా సోదరీమణులందరికీ కూడా ఎవరికైతే పద్దెనిమిది సంవత్సరాలు నిండుతుందో యాభై సంవత్సరాలు ఉన్నటువంటి మహిళలందరికీ కూడా పదిహేను వందల రూపాయలు ఇస్తానని అన్నారు. దాన్ని కూడా ఆ యొక్క మన రాజమండ్రి గోదావరిలో ఆ గంగలో కలిపేయడం జరిగింది, అస్థికలు కలిపినట్టుగా. మరి అలాగనే కాకోకుండా మహిళలకు ద్వీపం పథకం అన్నారు. ఏం చేశారు? ఏదో నామకరణంగా కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది, కానీ కింద స్థాయిలోకి వెళ్ళేటప్పటికి సరైనటువంటి సక్రమైన విధానంలో కొనసాగించట్లేదు. అలాగనే కాకుండా ఎవరైతే మహిళలు ఉన్నారో ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఆ మహిళలందరికీ కూడా నేను తోడుగా ఉంటాను, నీడగా ఉంటానని, మరి మీ డ్వాక్రా మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరికీ కూడా ఆర్థిక భరోసా కల్పిస్తానని చెప్పడం జరిగింది. ఏమైనా ఎక్కడైనా ఆర్థిక భరోసా కల్పించారా? మీ మీడియా మిత్రులందరికీ తెలుసు. మరి ఇలాంటి దుర్మార్గమైనటువంటి దుష్టపాలన జరుగుతుంది. అలాగనే కాకుండా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు వందల ఎనభై మంది మహిళలకు మహిళల మీద దౌష్టిక దాడి, మానభంగాలు, యాసిడ్లు, మర్డర్లు చేయటం జరిగింది. అందులో మరి ముఖ్యంగా కూటమి పార్టీకి సంబంధించినటువంటి నాయకులే ఈ మానభంగాలు, మర్డర్లు కూడా చేయడం జరిగింది. అలాగనే యాసిడ్లు కూడా పోయటం జరిగింది. అందరూ చూశారు, వారికి ఏ శిక్ష చేశారు. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడైతే దిశ చట్టం అనేటువంటిది తీసుకొచ్చారు ఆయన. ఈ దిశ చట్టాన్ని భారతదేశంలో ఉన్నటువంటి ఏ ఎన్ని రాష్ట్ర పోలీస్ స్టేషన్ ఏంటి అని ఒక్కసారి ఈ దేశ ప్రధాని ఇటువైపు చూడటం జరిగింది. ఇప్పుడున్నటువంటి రాష్ట్రపతి మురం ద్రౌపది ముర్ము గారు మరి ఆవిడ ఈ యొక్క దిశ చట్టం అంటే ఏంటి అనేది ఆవిడ ఒక్కసారి పరిశీలించడం, ఆవిడ ఒకసారి అడగటం కూడా జరిగింది. దిశ చట్టం ఏంటి, దిశ పోలీస్ స్టేషన్లు ఏంటని ఆ మహిళా సోదరిమని మన రాష్ట్రపతి గారు అడగటం జరిగింది. అంటే ఏ కార్యక్రమం తలపెట్టినా, ఏ పని తలపెట్టినా, ఏ సంక్షేమం చేసినా జగనన్న గారు ముందు చూపుతో రాబోయే రా రోజుల్లో మంచి జరగాలనేటువంటి ఉద్దేశంతో ఏ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మరి ఈవేళ కళ్ళబొల్లు కబుర్లు చెప్పి తప్పుడు ప్రచారాలు చేసి గద్దెనెక్కడం జరిగింది. మరి ఈవేళ మీ అందరికీ తెలుసు, నిన్న బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మరి ఆయన చెప్పారు, కేశవ కేశవ్ గారు, పయ్యాశ కేశవ్ గారు ఏమని అన్నారంటే, మొన్న మన రెండు వేల ఇరవై నాలుగుకి ప్రభుత్వం ఎక్కేటప్పటికి ఈ ఆంధ్ర లోటు బడ్జెట్ ఆరు లక్షల పదిహేడు వేల కోట్లు అని చెప్పడం జరిగింది. మరి ఇదే చంద్రబాబు నాయుడు గారు ఎలుగెత్తి గొంతెత్తి పద్నాలుగు లక్షల కోట్ల రూపాయలు ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసి మరి ఒక శ్రీలంక చేసేస్తున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి, మీరందరూ గమనించాలని గొంతెత్తి అరచడం జరిగింది. మరి అవన్నీ కూడా మీరు గమనించాలి. మీడియా మిత్రులు, మీడియా మిత్రు మీడియా ద్వారాగా, మీ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారాగా, ప్రింట్ మీడియా ద్వారాగా ప్రజలందరికీ కూడా వివరించి రాబోయే కాలంలో ఈ ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరికీ మేలు చేస్తారని మీడియా మిత్రుల సోదరులందరి ద్వారాగా కోరుకుంటూ, మా అధినాయకులు ఇచ్చిన పిలుపు మేరకు మేము రేపు రాబోయే పన్నెండో తారీఖున మా పార్టీ ఆవిర్భావ దినోత్సవం, అలాగనే యువత పోరు అమలాపురం కలెక్టరేట్ గారి పో కార్య కలెక్టరేట్ ఆఫీసులో మా యొక్క జిల్లా పార్టీ అధ్యక్షుల వారి సారథ్యంలో మేము ఆ కార్యక్రమానికి కూడా తలపడుతున్నాం. మీరందరూ కూడా, మీరే మిత్రులందరూ కూడా మాకు సహకరిస్తారని కోరుకుంటూ నాకు అవకా మీడియా మిత్రులకు మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై జగన్, జై జై జగన్, వైఎస్ఆర్.
జై జగన్, జై జగన్.